Welcome to Shorthand Hub channel. చాలామంది విద్యార్థులు ఏదైతే పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు A P High Court Typist and Copyist స్కిల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది జరగబోతుంది. సో దానికి మనం వెళ్ళే టైంలో ఉన్నటువంటి షార్ట్ పీరియడ్లో ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇస్తారని చెప్పేసి చాలామంది మెసేజెస్ అనేది చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు మనము టైపు టైప్ రిలేటెడ్ జాబ్స్, అలాగే shorthand and law graduates ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం అందిస్తూ ఉన్నాము. సో అలాగే అభ్యర్థులు కూడా కొన్ని క్వశ్చన్స్ అనేది వేయటం జరిగింది. సో అవన్నీ కూడా డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ ఎవరైతే రేపు జరగబోయేటువంటి అత్యంత కీలకమైనటువంటి స్కిల్ టెస్ట్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best. ఈ ఈ పరీక్ష మీ జీవితాన్ని మార్చబోతుంది కాబట్టి చివరి నిమిషంలో మీరు పాటించాల్సిన జాగ్రత్తలు కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాము. సో చాలామంది స్టూడెంట్స్ టోటల్ ప్యాసేజ్ అనేది కంప్లీట్ చేయాలా, ఫోర్ ఫిఫ్టీ వర్డ్స్ కొట్టాలా అని చెప్పి అడుగుతున్నారు. అలాగే హెడ్డింగ్స్ గురించి, స్పేసెస్ గురించి, అలాగే మాక్ టెస్ట్లో ఏదన్నా స్పెషల్గా మనం ఏమైనా ఫాలో అవ్వాల్సి ఉంటుందా, దానికి సంబంధించినటువంటి టిప్స్ అనేది చెప్పండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏంటంటే పాత నోటిఫికేషన్లో జరిగినట్టు ఇప్పుడు జరగాలనేటువంటి రూల్ అనేది ఏమి లేదు. సో ప్రీవియస్ స్టూడెంట్స్ ఎవరైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేశారో వాళ్ళు రిపిటేషన్స్ అనేవి హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. సో వాటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ స్కిల్ టెస్ట్ అనేది చాలా జాగ్రత్తగా కండక్ట్ చేయబోతున్నారు అనేటువంటి సమాచారము అందుతూ ఉంది. సో అలాగే ఈ ఇన్స్ట్రక్షన్స్లో మనకి ఏదైతే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వలేదు కాబట్టి మనం ఏం చేయాలి అని చెప్పి ఎక్కువ మంది అడుగుతూ ఉన్నారు. సో ఏదైనా సరే స్కిల్ టెస్టు ఈ టైప్ సంబంధించినప్పుడు జరిగినప్పుడు జస్ట్ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి అని మాత్రమే ఇస్తారు, అంతేకాని ఎక్కడ కూడా ఇన్ని మిస్టేక్స్ తీసేస్తాము అట్లా కొన్ని సంస్థల్లో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వరు. సో మనకి ఉన్నటువంటి ఒక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మాక్ టెస్ట్. మాక్ టెస్ట్లో మీరు టైప్ రూల్స్ ఫాలో అవుతూ ప్యాసేజ్ కనుక టైప్ చేసినట్లయితే, సపోజ్ ఇప్పుడు హెడ్డింగ్ వచ్చింది అనుకోండి, ఆ హెడ్డింగ్ మిడిల్ చేసి కింద ఫైవ్ లైన్ స్పేస్ ఇచ్చి మీరు టైప్ చేసేసినట్లయితే టూ స్పేసెస్ ఇస్తూ మీరు ఫుల్ ప్యాసేజ్ టైప్ చేశారనుకోండి మాక్ టెస్ట్లో, మీకు ఫోర్ ఫిఫ్టీ వర్డ్స్ అక్కడ పట్టలేదు అనుకోండి, మీకు దానికి సంబంధించినటువంటి ఒక ఐడియా వచ్చేస్తుంది. అంటే మీరు కొట్టేటప్పుడే డబల్ స్పేస్ ఇస్తే తీసుకుంటున్నదా, తీసుకోవట్లేదా, లేకపోతే తీసుకున్నా కూడా ఫోర్ ఫిఫ్టీ వర్డ్స్ మనకు పట్టినాయా అనేది మీకు మాక్ టెస్ట్ అటెండ్ అయిన తర్వాత ఒక క్లారిటీ అనేది మీకు ఖచ్చితంగా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. సపోజు మాక్ టెస్ట్లో మీకు డబల్ స్పేస్ ఇచ్చినప్పుడు ఏదన్నా ఎర్రర్ చూపించడం కానీ, లేకపోతే మిగతా ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీకు మెయిన్ టెస్ట్కి వచ్చినప్పుడు జస్ట్ పారాగ్రాఫు అలా ఇచ్చినా ఇవ్వకపోయినా స్పేసెస్ అనేది వన్ స్పేస్ ఇచ్చినా కూడా పెద్ద ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. ఎందుకంటే డబల్ స్పేస్ అనేది టైప్ రైటింగ్ నేర్చుకునే వాళ్ళు డబల్ స్పేస్ ఇస్తారు. ఆఫీసుల్లో కంప్యూటర్లో టైప్ చేసేటప్పుడు డబల్ స్పేస్ అనేది అంత పెద్దగా వాడరు, ఓన్లీ వన్ స్పేస్ అనేది ఇస్తారు. సో మీకు ఇక్కడ నేను క్లారిటీగా చెప్పేది విషయం ఏంటంటే, మాక్ టెస్ట్ టైప్ రూల్స్ ప్రకారం మీరు చేసినట్లయితే మీకు అక్కడ ఫోర్ ఫిఫ్టీ వర్డ్స్ సరిపోతుందా లేదా, డబల్ స్పేస్ ఇస్తారా, పారాగ్రాఫ్, ఇవన్నీ కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. అప్పుడు రియల్ టెస్ట్కి వెళ్ళినప్పుడు మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అక్కడే సాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే మీకు అక్కడ స్క్రీన్ మీద ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇస్తారు, ఖచ్చితంగా కూడా ఆ ఇన్స్ట్రక్షన్స్ మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అలాగే మీకు ఏదైనా కీబోర్డ్ ప్రాబ్లమ్స్ వచ్చినా చెప్పమని చెప్పారు. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. సో మళ్ళీ ఇంకా రిపీటెడ్గా అవుతాయి కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్యాసేజ్ని ఎన్ని ప్యాసేజెస్ డివైడ్ చేసి ఉన్నా సరే మీరు వన్ ప్యాసేజ్ మాత్రమే కొట్టాల్సి ఉంటుంది. సో హెడ్డింగ్ సంబంధించి పోయినసారి హెడ్డింగ్ ఇచ్చారు కాబట్టి ఈసారి ఇవ్వాలనేటువంటి కండిషన్ ఏం లేదు, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. నేను అనుకుంటున్న దాని ప్రకారం ఇవ్వకపోవచ్చు అని అనుకుంటున్నాను. అలాగే స్పేసెస్ సంబంధించి సో మీరు మాక్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఈ వన్ స్పేసా టూ స్పేస్ అనేది మీరు అక్కడ డిసైడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే హెడ్డింగ్ లేకుండా కనుక ప్యాసేజ్ కనుక వస్తే స్టార్టింగ్ నుంచి టైప్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. సో నేను ఫైనల్గా దీనికి సంబంధించి మిగతా టాపిక్స్ చెప్పేదానికి ముందు ఎవరైతే తక్కువ మిస్టేక్స్తో మనకి ఈ టైప్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందో వాళ్ళకే జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి నేను క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది. సో అలాగే మనం ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా చూద్దాము. సో ఫస్ట్ ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు మెంటల్ ప్రిపరేషన్ అనేది వాళ్ళు దానికి సంబంధించినటువంటి సంసిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇది వేళ్లకు సంబంధించింది మాత్రమే కాదు, మెదడుకు సంబంధించింది కూడా కాబట్టి ఫస్ట్ టూ మినిట్స్ అనేది చాలా జాగ్రత్తగా టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకు అంటే ఫస్ట్ స్టార్ట్ అనగానే అందరూ టైప్ చేయడం స్టార్ట్ చేస్తారు. అలాగే ఫస్ట్లో కనుక మనకి మిస్టేక్స్ కనుక ఒకటి రెండు పడ్డాయి అంటే మనకి ఇంకా కంగారు పడేటువంటి అవకాశం ఉంటుంది. సో అందుకని మొదటి రెండు నిమిషాలు కాన్సన్ట్రేషన్ చేసి దాని మీద మీరు నిదానంగా గ్రిప్ తెచ్చుకొని అప్పుడు స్పీడ్ అనేది పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ స్టార్ట్ చేయడానికి ముందు ఎగ్జాము మీకు ఇచ్చినటువంటి పేపర్ని చదవడానికి ప్రయత్నించండి. ఎంతవరకు వీలైతే అంతవరకు చదివినట్లయితే మీకు టైప్ చేసేటప్పుడు చాలా యాక్సెస్ అనేది, స్పీడ్ యాక్సెస్ అనేది వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ మీరు చదివేటప్పుడే ఏదైనా డిఫికల్ట్ వర్డ్ కనిపించిందంటే స్పెల్లింగ్ కూడా ఒకసారి చూసుకోండి, మీకు టైప్ చేసేటప్పుడు అది అడ్వాంటేజ్ అవుతుంది. సో అందరూ ఒకేసారి స్టార్ట్ చేయడం వల్ల ఆ శబ్దం కూడా కొంత కన్ఫ్యూజన్ అనేది చేసేటువంటి అవకాశం ఉంది. మీరు మీకు ఇచ్చినటువంటి పేపర్ మీద దృష్టి పెట్టి మీరు టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఏదన్నా ఒక చిన్న తప్పు జరిగింది అంటే దాన్ని వదిలేసేసి నెక్స్ట్ దానికి వెళ్ళిపోయి టైప్ చేసేసేయండి. దాని గురించి ఆలోచిస్తూ కూర్చున్నట్లయితే మనకి ఈ తప్పులు అనేది ఇంకా ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంది. టెక్నికల్ జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? హై హైకోర్టు పరీక్షల్లో స్పీడ్ కంటే యాక్యురసీ అనేది చాలా ముఖ్యము.
ఇది ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. బ్యాక్ స్పేస్ ఉండదని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. మనకి ఇచ్చినటువంటి ప్యాసేజ్లో full stops, commas, colons, semi colons ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూడా మనం అక్కడ ఉన్నట్టు యాజ్ it ఈజ్గా టైప్ చేయడం అనేది చాలా కీలకం. అలాగే క్యాపిటల్ లెటర్స్ సంబంధించి షిఫ్ట్ సరిగ్గా పనిచేస్తుందా లేదా ఇవన్నీ కూడా మాక్ టెస్ట్లో చూసుకోండి. ఏదన్నా ప్రాబ్లం ఉంటే అక్కడ ఇన్విజిలేటర్కి చెప్పండి. సో క్యాపిటల్ లెటర్స్ పడాల్సిన చోట స్మాల్ లెటర్స్ పడ్డా అది కూడా మిస్టేక్ కింద తీసేసేటువంటి అవకాశం ఉంటుంది. ఫార్మాట్ ఫాలో అవ్వండి, అంటే సింగిల్ పారాగా టైప్ చేయండి. ఎన్ని పారాస్ ఇచ్చినా సింగిల్గా చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే కాపీయిస్ట్ అభ్యర్థులు కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి మ్యాటర్ని ఫస్ట్ చదువుకున్నట్లయితే ఈ స్పీడ్ అనేది పెరిగేటువంటి అవకాశం ఉంది. లీగల్ టర్మినాలజీకి సంబంధించినటువంటి ప్యాసేజ్ కనుక ఒకవేళ ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన డిఫికల్ట్ వర్డ్ వచ్చినప్పుడు మీరు అక్కడ ఖచ్చితంగా కూడా ముందే చదువుకొని స్పెల్లింగ్ కూడా చూసి పెట్టుకోండి, అక్కడ మీకు హ్యాపీగా ఉంటుంది. అలాగే ఇక్కడ చాలామంది చాలా చోట్ల చేసేటువంటి తప్పులు ఏంటి అంటే ఈ కంగారులో టైప్ చేసేటప్పుడు ఒక లైన్ అయిపోయాక మరొక లైన్ స్టార్ట్ చేసే క్రమంలో పొరపాటున ఒక లైన్ వదిలేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ దీన్ని లైన్ ఒమిషన్ అంటారు. సో ఇది జరిగితే ఎక్కువ మార్కులు అనేది పోతాయి కాబట్టి మీరు చక్కగా కూడా దానికి సంబంధించినటువంటి ప్రికాషన్ తీసుకొని లైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎగ్జామ్ హాల్లో మీరు కీబోర్డ్ అనేది చెక్ చేసుకోమని చెప్పాం కదా, ఇన్స్ట్రక్షన్స్లు కూడా ఇచ్చారు. బ్యాక్ స్పేస్, ఎంటరు ఇవన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, కీబోర్డు సరిగ్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా వాటికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇన్విజిలేటర్కి ఇన్ఫామ్ చేసి మీరు చూసు చూసుకోవాలి. అలాగే కూర్చునే విధానంలో కూడా మనకి ఈ సంబంధించినటువంటి స్పీడ్ అనేది ఇంప్రూవ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి నేను టైపు ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి కంప్యూటర్ మీద అనే దాని గురించి కూడా వీడియో చేయడం జరిగింది. సో అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాలి అనుకుంటే చూడండి, మీకు తెలుసు అనుకుంటే వదిలేసేయండి. ఈ కీబోర్డ్ని ఫస్ట్ స్టార్ట్ అనగానే గబగబా టైప్ చేసేయకుండా నిదానంగా చేసుకొని మీరు అది ప్యాసేజ్ అనేది అన్ని వర్డ్స్ టైప్ చేసేటట్టు చూసుకోండి. అలాగే చివరిలో సబ్మిట్ బటన్ అనేది చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. పోయినసారి కొంతమంది ఈ సబ్మిట్ బటన్ చేసామో చేయలేదో గుర్తులేదని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. సో సబ్మిట్ బటన్ అనేది వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా సబ్మిట్ చేస్తేనే మీకు అది సేవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో అలాగే నేను ఈ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఒక పాయింట్ అనేది క్లియర్గా చెప్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ స్పేసెస్ వన్ స్పేసా టూ స్పేసా, అలాగే హెడ్డింగు దీనికి సంబంధించి ఇవి పెద్ద క్రైటీరియాగా తీసుకునేటువంటి అవకాశం ఉండదు. అందువలన ఎవరైతే తక్కువ మిస్టేక్స్తో టైపింగ్ అనేది చేస్తారో కంప్యూటర్ మీద వాళ్ళకే ఈ జాబ్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు గడిచిన కొన్ని నెలలుగా పడుతున్నటువంటి కష్టం అనేది రేపటితో తీరిపోతుంది. పరీక్షకు ముందు నైట్ రోజు బాగా నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. ఉదయాన్నే లైట్ లైట్గా తినేసేసి మీరు ప్రాక్టీస్ ఎంత స్పీడ్ చేస్తారో అంత స్పీడ్తో నిదానంగా ఫస్ట్ టూ మినిట్స్ జాగ్రత్తగా టైప్ చేసి అక్కడి నుంచి మీరు స్పీడ్ అనేది అందుకున్నట్లయితే మీరు తప్పులు లేకుండా కూడా ఈ ఎగ్జామ్ అనేది రాయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రూల్స్ అన్నీ కూడా మీరు పాటించడం ద్వారా కూడా మీకు కొంత బెనిఫిట్ అనేది జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ కాపీయిస్టు టైపిస్టుకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనేది కూడా వస్తూ ఉన్నది. సో దాన్ని కన్ఫర్మ్ చేసుకొని మీరు ఈ స్కిల్ టెస్ట్ రాసిన తర్వాత మీకు దానికి సంబంధించినటువంటి వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. సో మీరు ఎవరైతే రాస్తారో ఎగ్జామ్ వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి విషయము. సో ప్రజెంట్ అయితే అది వచ్చింది కానీ కన్ఫర్మేషన్ కాలేదు. సో కన్ఫర్మేషన్ అయిన తర్వాత మీకు దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది ఇస్తాను. సో స్టూడెంట్స్కి అందరికి కూడా ఉపయోగపడేటువంటి న్యూస్. సో మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక కావాలి అనుకున్నట్లయితే మీరు మన ఛానల్ని ఫాలో అవ్వండి, మరిన్ని అప్డేట్స్ అనేది తీసుకోండి. Thank you. ఈ వీడియో కనుక వర్ది అనిపించినట్లయితే ఒక లైక్ చేయండి.